హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి చపాతీ అయితే చేశాను. మరి కర్రీ చేయడానికి టైం లేదు. సో నాకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చపాతీలోకి కర్రీ అంటే నేను ఇదే ప్రిపేర్ చేసుకుంటాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన ముందుగా సన్నగా తరుక్కున్న క్యారెట్, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న కీరా ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం వాము, డైజెషన్కి మంచిదండి అందుకని ఒక హాఫ్ స్పూన్ వాము, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు, ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు. ముందుగా పెరుగుని బాగా కలుపుకోండి. కొంచెం పెరుగు గుల్లబారితే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు, అలాగే ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. ఇది మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత. దీన్ని బాగా వెల్ మిక్స్ చేసుకోండి. ఇంకా దీనిలో సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ప్రజెంట్ కొత్తిమీర లేదు కనుక వేయట్లేదు. ఈ విధంగా దీన్ని బాగా కలుపుకోండి. మనం తినేదాన్ని బట్టి కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు మీరు పెరుగు యాడ్ చేసుకోవచ్చు. దీనిలో సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చపాతీతో పాటు సర్వ్ చేయండి. ఎంతో హెల్దీ అయిన రుచికరమైన చపాతీకి మనకి కర్రీ ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చూడండి. Thank you.